U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Tollywood లో చాలా మంది స్టార్ హీరోలు ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ తో ఇండస్ట్రీలకు అడుగుపెట్టి పెద్ద స్థాయికి ఎదిగారు. అయితే కొంతమంది మాత్రం తన సొంత టాలెంట్, ఇమేజ్ తో స్టార్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి వారిలో మెగాస్టార్ చిరంజీవి తర్వాత ఈ జనరేషన్ లో చూసుకుంటే natural star Nani, mass Maharaja Ravi Teja, rowdy star Vijay Deverakonda కనిపిస్తారు. అయితే నేచురల్ స్టార్ నాని సెలెక్టివ్ గా మంచి కథాబలం ఉన్న సినిమాలు చేస్తూ వరుస సక్సెస్లతో తన మార్కెట్ పెంచుకున్నాడు. ప్రస్తుతం టైర్ టూ హీరోల్లో అత్యధిక మార్కెట్ ఉన్న నటుడిగా నాని ఉన్నాడు. అలాగే rowdy star Vijay Deverakonda character artist గా కెరియర్ స్టార్ట్ చేశాడు. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం సినిమాల సక్సెస్ తో ఒక్కసారిగా స్టార్ హీరోగా బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. ఆ తర్వాత టాక్సీ వాలాతో మరో సక్సెస్ అందుకున్నాడు. అక్కడి నుంచి vijay devarakonda కెరియర్ లో సినిమాల ఫెయిల్యూర్ పరంపర స్టార్ట్ అయింది. మధ్యలో ఖుషి యావరేజ్ టాక్ తెచ్చుకుంది. The family star కూడా డిజాస్టర్ అయింది. vijay ఇప్పుడు ఖచ్చితంగా ఒక కమర్షియల్ సక్సెస్ పడాల్సిందే అనే మాట ఇండస్ట్రీలో వినిపిస్తుంది. నిజానికి అతనికి ఏకంగా యాభై కోట్ల మార్కెట్ ఉంది. కానీ వరుస ఫెయిల్యూర్స్ కారణంగా మార్కెట్, బ్రాండ్ ఇమేజ్ తగ్గుతూ వస్తుంది. ఖచ్చితంగా రాబోయే వీడి ట్వెల్వ్ తో vijay devarakonda బ్లాక్ బస్టర్ కొట్టాల్సిందే అనే మాట వినిపిస్తుంది. నెక్స్ట్ vijay గౌతమ్ తిన్ననూరితో, అలాగే రాహుల్ సంకృత్యన్లతో సినిమాలు చేస్తున్నాడు. అలాగే సుదీర్ఘ కాలం ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఉంటూ తర్వాత హీరోగా మారిన నటుడు Ravi Teja. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలు Ravi Teja ని స్టార్ గా నిలబెట్టాయి. రాజమౌళి విక్రమార్కుడు Ravi Teja ఇమేజ్ ని అమాంతం పెంచేసింది. తర్వాత కూడా Ravi Teja సక్సెస్ లో అందుకున్నాడు. అయితే గత కొంతకాలంగా చూసుకుంటే Ravi Teja ఖాతాలో సరైన సక్సెస్ ట్రాక్ తప్పినట్లు అనిపిస్తుంది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు Ravi Teja నుంచి పద్నాలుగు సినిమాలు వస్తే అందులో కేవలం మూడు మాత్రమే సూపర్ హిట్ అయ్యాయి. అందులో Raja the great, Dhamaka big hits గా నిలిచాయి. మిగిలిన సినిమాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు నాలుగు సినిమాలతో Ravi Teja సోలోగా వస్తే అన్ని డిజాస్టర్ గా మారాయి. నెక్స్ట్ రాబోయే సినిమాతో Ravi Teja ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టాల్సిందే అనే మాట వినిపిస్తుంది. నెక్స్ట్ భాను భోగవరపు దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. Ravi Teja వరుస డిజాస్టర్ తో ఫ్యాన్స్ కూడా హర్ట్ అవుతున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా ఎదిగిన Ravi Teja vijay devarakonda కెరియర్ ని ఎలా నిలబెట్టుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.